ఇప్పుడు గుర్తుంది, నిన్న మొన్న జరిగినట్లుంది ఇది. మీరు వచ్చి నాకు సబ్జెక్ట్ చెప్తే సబ్జెక్ట్ విని థ్రిల్ అయిపోయాను నేను. నేను ఇలాంటి సబ్జెక్ట్, ఇంత ఎమోషన్స్ ఇలా ఉంది. ఒకే ఒక టెన్షన్ అయింది ఏమంటే Andhra king Taluka, మీరు ఆంధ్ర కింగ్ అని చెప్తే నాకు కొంచెం టెన్షన్ అయింది, నేను ఎలా ఆంధ్ర కింగ్ అవుతాను అని. బట్ ఇప్పుడు అనిపిస్తూ ఉంది రియల్ ఆంధ్ర కింగ్స్ ఇక్కడ ఉన్నారు మీరందరూ. మీరందరూ ఎప్పుడో నేను ఇక్కడ వస్తే నేను ఒక కింగ్లా ఫీల్ అవుతాను. అది మీ గొప్పతనము. And thank you, thank you very much. అంత పెద్ద హార్ట్ మీది. ఎప్పుడూ నేను ఆ ఒక అదేమి ఆ లవ్, అఫెక్షన్ ఎప్పుడు వస్తేనో కూడా నేను ఎప్పుడూ I never miss actually. ఇక్కడ నా నా ఇది నా ప్లేస్ అనిపిస్తుంది అప్పటి నుంచి, ఒక ట్వంటీ ఫైవ్ నుంచి అదే ఫీల్ ఉంది. మీకు తెలుసు, <laughs> చాలామందికి తెలుసు ఇక్కడ. I'm very happy అండి. Thank you very much. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఫస్ట్ టైం మీ ప్రొడక్షన్లో మైత్రి మూవీస్లో చేస్తున్నాను. I'm really thank you very much. ఒక మంచి ఆపర్చునిటీ నేను ఫీల్ అవుతాను. It is such a beautiful film sir. మీరు అంతే, మనం ఇంత చేస్తే అంత మ్యూజిక్ ఇచ్చి అక్కడ తీసుకొని పోయారు మీరు ఫిలంని. చూడండి, ఇక్కడ కూడా ఫ్యాన్స్ని ఎక్కడ పెట్టారు, స్టార్ని ఇక్కడ పెట్టారు. ఫ్యాన్స్ని నా ఫ్యాన్ సాగర్, మహాలక్ష్మి అక్కడ అమెరికాలో పబ్లిసిటీ, మనం ఇక్కడ యాక్చువల్లీ స్టార్ని అక్కడ పంపించాలి. <laughs> Thank you, thank you.